Welcome to my channel. నేను ఈరోజు మెంతికూర పచ్చడి చేస్తున్నాను. ముందుగా బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మెంతికూరని షుగర్ పేషెంట్కి కూడా చాలా మంచిది. ఆయిల్ కాగాక ఆయిల్ వేసేసుకోవాలి. ఈ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇంకో పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకొని మరిగించుకోవాలి. చింతపండు నానబెట్టుకుంటాకి చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళ వల్ల మనకి పచ్చడి అన్నది పాడవకుండా ఉంటుంది. అది ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. వేడి నీళ్ళు వేసి నానబెట్టుకొని చేసుకుంటే ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని వేరే బౌల్లో తీసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఒక 4 వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, మినపప్పు కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు వేసుకొని ఇవన్నీ కలిపి వేపుకోవాలి. ఇవి వేగిపోయినాయి. మొత్తం అన్నీ చల్లారనిచ్చేసి మిక్సీ చేసుకుంటాం. దీంట్లో 2 ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ చల్లారనిచ్చేసి మిక్సీ చేసేసుకోవాలి. మెంతికూర పచ్చడికి ఉప్పు తగినంత వేసుకోవాలి. దీంట్లోనే మెంతికూర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ ముందు ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. దీంట్లో చింతపండు గుజ్జు చేసుకోవాలి. మెంతికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. మెంతికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఎవరైనా వేసుకుని తినచ్చు.